హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో దొరికే పండుమిరపకాయలతోటి సంవత్సరం అంతా నిల్వ ఉండే పండుమిరపకాయ పచ్చడి, కొరిమికారం పచ్చడి అని కూడా అంటారు కదా, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పక్కా కొలతలతోటి మనం ఇలా చేసి పెట్టుకున్నట్టయితే కనుక మనకి పచ్చడి అనేది పాడయ్యే ఛాన్సే ఉండదన్నమాట. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ పక్కా కొలతలతోటి ఇలా కనుక చేసుకుంటే మీకు ఎన్ని కేజీల పచ్చడైనా కానీ ఈజీగా పెట్టేయచ్చు అనమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ పచ్చడి బ్యాచిలర్స్కి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ చట్నీ మనకి రైస్తోనే కాకుండా టిఫిన్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక మనకి సంవత్సరం అంతా వస్తుందండి. ఎందుకంటే మనకి పండుమిరపకాయలు సంవత్సరం అంతా దొరకవు కదా, సీజన్లోనూ దొరుకుతాయి. ఈ సీజన్లో దొరికినప్పుడే మనం ఎక్కువగా తెచ్చుకుని ఇలా పచ్చడి చేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే కనుక సంవత్సరం మొత్తం దీని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, మీకు మొత్తం అంతా డీటెయిల్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఓకే అండి, ఇక్కడ నేను 1 కిలో వరకు పండుమిర్చిని తీసుకున్నాను. ఈ పండుమిరపకాయల్ని మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత తొడిమెలతోటి వాటర్లో వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మార్కెట్ నుంచి వస్తాయి కదా, 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్లోంచి తీసేసి ఒక పొడి క్లాత్ తోటి బాగా తుడుచుకోవాలన్నమాట. తలంతా పోయేదాకా తుడుచుకున్న తర్వాత వాటికి తొడిమెలను తీసేసి ఆరబెట్టుకోవాలండి. మనం కాయలు తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డే రోజున పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే కాయల్లో ఉన్న నీరు అనేది కొద్దిగా తగ్గి మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, 1 కేజీ పండుమిర్చికి పావు కిలో వరకు చింతపండు పడుతుందండి. చింతపండుని ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీని లోపల ఉన్న గింజలు, ఈనెలు మొత్తం క్లీన్ చేసేసి ఒక రోజంతా ఎండలో పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలండి. అలాగే కేజీ పండుమిర్చికి 100 గ్రాముల వరకు ఉప్పు పడుతుందన్నమాట. ఉప్పుని సరి చూసుకుని కొద్ది కొద్దిగా వేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను మీకు. అదేంటంటే ఫస్ట్ మనం మిరపకాయలతో పాటు చింతపండుని గ్రైండ్ చేసుకోవడం కాకుండా ముందుగానే చింతపండుని ఇలాగ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి తొందరగా గ్రైండ్ అయిపోతుందండి. అదే మిరపకాయలతో వేసి గ్రైండ్ చేసామనుకోండి, సరిగ్గా చింతపండు అనేది సరిగ్గా నలగదనమాట, తొక్కలు తొక్కలానే ఉండిపోతుంది. చూసారు కదా, ఇలాగ చింతపండు మొత్తాన్ని వేసుకుని దీన్ని చక్కగా పౌడర్ లాగా ముందు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చింతపండు మొత్తం మనకి ఎలాగ మ్యాష్ అయిపోయిందో చూడండి. ఇలా చేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేయొద్దండి. ఉప్పు వేయకుండా ఉత్తి చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేస్తే కనుక మనకి ఉప్పులోంచి నీరు వచ్చేసి చింతపండు మొత్తం మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి పండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పండుమిరపకాయలు ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పండుమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే అవి తొందరగా గ్రైండ్ అయిపోతాయి. చూసారు కదా, వీటిని మనం చింతపండు మిక్సర్లోకి వేసుకుందాము.
ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఉప్పు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగే మొత్తం అన్ని పండుమిరపకాయలు వేసుకొని చక్కగా ఉప్పు మొత్తం వేసేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బాక్స్లోకి తీసుకోవాలండి. ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ గాజు సీసాలో కానీ తీసుకుని ఇలాగ మూత పెట్టేసుకుని ఒక రోజంతా పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా, నెక్స్ట్ డే నాడు చూసినట్టయితే పచ్చడి అనేది మనకి బాగా ఊరిందనమాట. ఈరోజు చేసుకుంటే మనం నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు దీన్ని ఊరబెట్టుకోవాలండి. అలా చేస్తే కనుక మనం వేసిన చింతపండు ఉప్పు అనేది పండుమిరపకాయల్లోకి బాగా పడతాయి అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ తొక్కుని మీరు ఇలాగే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగే ఉంచేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని చక్కగా దాన్ని పోపు చేసుకోవచ్చు. దీంట్లోకి టమాటో కలుపుకోవచ్చు, కొత్తిమీర, అల్లము, మీకు ఈ పచ్చడిని ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇలానే తాలింపు పెట్టేసుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు చేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని దీంట్లోకి ఒక 150 గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి, చక్కగా నూనెలో మంచి వాసన రావాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలన్నమాట. దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మీ ఇష్టం అండి. పచ్చట్లో వెల్లుల్లిపాయలు వేస్తే చాలామందికి ఇష్టం కదా, అలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఈ మొత్తం బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. చూడండి, వెల్లుల్లి రెబ్బలు చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకుందాము. చూసారు కదా, ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఇంగువ కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనం పచ్చడిని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పచ్చడి మొత్తం యాడ్ చేసుకుని చక్కగా మొత్తం పోపు మనం వేసిన పోపు అంతా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీకు నచ్చితే తాలింపు చేసుకోండి, లేకపోతే అలానే కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పోపు చేసుకోవచ్చు. అలా ఎందుకులే ఒకసారి చేసేసుకుంటాము అనుకున్నా కానీ చేసుకోవచ్చండి. సేమ్ ఇదే మెథడ్లో ఎన్ని కిలోల పండుమిర్చి అయినా చేసుకోవచ్చు అనమాట. కేజీకి పావు కిలో చింతపండు లెక్క 100 గ్రాములు ఉప్పు, కేజీ పండుమిర్చికి 100 గ్రాముల ఉప్పు, పావు కేజీ వరకు చింతపండు. ఈ కొలతలు గుర్తుపెట్టుకుంటే చాలండి, మీకు పచ్చడి అనేది అస్సలు పాడవదనమాట. అలాగే ఈ కేజీ పండుమిరపకాయ పచ్చడికి దీంట్లోకి 1 స్పూన్ వరకు ఆవపిండి, 1 స్పూన్ వరకు మెంతిపిండి వేసుకోవాలండి. అలాగే మీరు ఎన్ని కేజీలు వేసుకుంటే అన్ని స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి నేను ఆవపిండి మెంతిపిండి యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ వరకు మెంతిపిండి, 1 స్పూన్ వరకు ఆవపిండి వేసుకోవాలి. అంటే చిన్న టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది అనమాట. చూసారు కదా, అదే మీరు ఇంకా 2-3 కేజీలు చేసుకుంటే 2 కేజీలు చేసుకున్నారనుకో, 2 స్పూన్ల ఆవపిండి, 2 స్పూన్ల మెంతిపిండి అలా వేసుకోండి, సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాము. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే నోరూరించే గుంటూరు కొరివికారం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి మీకు ఎన్ని రోజులైనా కానీ నిల్వ ఉంటుందన్నమాట. మీరు చక్కగా దీన్ని ఒక తడిలేని ఒక గాజు సీసాలో కానీ, జాడీలో కానీ, లేదా ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుని మీరు బయట అయినా ఉంచుకోవచ్చు అండి, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పండుమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.